లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సెకండ్ టైం గ్రోత్ స్కాన్ ఇంకా కొన్ని బ్లడ్ టెస్ట్ కోసం హాస్పిటల్కి వచ్చానని చెప్పి. సో గ్రోత్ స్కాన్ రిపోర్ట్స్ చూసి డాక్టర్ చెప్పింది విని నా మైండ్ అంతా బ్లాంక్ అయిపోయిందని చెప్పాను కదా, నాకేం అర్థం కాలేదు. చెప్పిందంతా వినేసి ఇంటికైతే వచ్చేసాను. రాజమండ్రిలో ఈ gynaecologist one of the best అని తెలుసు, కానీ నేను ఉండే సిచ్యువేషన్ అలాంటిది. మేము సెకండ్ ఒపీనియన్కి వెళ్దామని చెప్పి బిలీఫ్ హాస్పిటల్ డాక్టర్ శృతి మొవ్వ గైనక్ ఇన్స్టాలో చూసాను. కాంటాక్ట్ అయితే ఆన్లైన్ అపాయింట్మెంట్స్ లేవన్నారు. అలానే వైజాగ్లో అరియా హాస్పిటల్ డాక్టర్ శిల్పా హాసన్ కాంటాక్ట్ అయినా సేమ్ ఆన్లైన్ అపాయింట్మెంట్స్ లేవన్నారు.
ఇంకా నా ఫ్రెండ్ వైజాగ్లో ఉంటుంది, తను రీసెంట్లీ డెలివరీ, వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ ఉన్నారని నా రిపోర్ట్స్ తనకి సెండ్ చేశాను. అయితే ఆ డాక్టర్ ఒక్కోసారి స్కాన్ రిపోర్ట్స్లో వాల్యూస్ అటు ఇటు అవ్వచ్చు, వేరే చోట ఇంకోసారి స్కాన్ చేయించుకోమని సజెస్ట్ చేశారు.
నేను స్కాన్ చేయించుకున్నది 23rd September కదా. సో 24th morning మా అన్నయ్యని హైదరాబాద్లో ఉన్నాడు కాబట్టి KIMS కడల్స్ డాక్టర్ శిల్పిరెడ్డికి అపాయింట్మెంట్ తీసుకోమని పంపించాను. ఆవిడ కూడా వేరే చోట స్కాన్ తీయించుకోమన్నారని అదే రోజు ఈవినింగ్ అయితే తీపించుకున్నాను.
రిపోర్ట్స్ రావడానికి టైం పడుతుంది కదా, అక్కడే ఉంటే అవే ఆలోచనలో ఉంటానని డైవర్ట్ చేయడానికి అక్కడైనా సురుచికి అయితే వెళ్ళి ఐస్ క్రీమ్ తింటూ ఉన్నాము. రిపోర్ట్స్ వచ్చేసాయి.
రేపు ఈ డాక్టర్ వీటిని చూసి ఏం చెప్తారా అని అనుకుంటూ ఇంటికైతే వచ్చేసాం.